Kaleshwaram pillar అంటే క్రాక్స్ రావడం వెనుక చాలా అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా దాన్ని పేల్చిర్రా అనే దాన్ని అంతకుముందు వి ప్రకాష్ బయట పెడితే ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా దీని గురించి డౌట్ వ్యక్తం చేసిండు. ఆ రోజు దానిపైన కంప్లైంట్ ఇస్తే ఎందుకు చర్యలు తీసుకోలేదన్న విషయాన్ని కూడా ఆయన బయట పెట్టడం నిజంగానే డౌట్ వస్తుంది. ఎందుకో తెలుసా? అదే నిన్న ఏపీలో polavaram లో సో కాపర్ డ్యామ్ కుంగింది, పది అడుగుల వెడల్పు ఎనిమిది అడుగుల నిలువున అట్లా కుంగితే ఇమ్మీడియట్లీ తక్షణమే అసలు బయటికి బొక్కకుండా దాన్ని రిపేర్ చర్యలు మొదలుపెట్టారు. కానీ ఇక్కడ మాత్రం ఏం జరిగింది, కరెక్ట్గా ఎలక్షన్ మూమెంట్లను అది జరగడం, మళ్ళీ అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఇమ్మీడియట్లీ దానిపైన చర్యలు తీసుకొని దాన్ని ఏదైనా ప్యాచప్ వర్క్స్ చేసుకోకుండా అవకాశం లేకుండా చాలా తెలివిగా ఎలక్షన్ల ముందు దాన్ని బ్రేక్ అయ్యే విధంగా చేసిన విధానం చూస్తుంటే ఎవరికైనా డౌట్ వస్తుంది అనేసి ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు ఏవైతే డౌట్లు వ్యక్తం చేస్తున్నారో ప్రజలకు కూడా కొంత ఇప్పుడు నిజమే అని అనిపిస్తుంది. ఎందుకు అనంటే అది కుంగిన ఇరవై నాలుగు గంటల్లోనే ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఇస్తుంది. అది ఏం పోనీ దాంట్లోకి దిగినరా, ఏం జరిగింది అసలు, కింద ఆ పిల్లర్ కింద ఏముండే ఏం జరిగింది అదంతా కాదు, పై పైన చూసేసి పోయేసి రిపోర్ట్ ఇచ్చింది ఎన్డిఎస్సి. మరి ఇప్పుడు అదే ఎందుకు ఇవ్వట్లేదు polavaram? ఈరోజు kaleshwaram కూలేశ్వరం అంటున్నారు కదా, మరి అదే polavaram కూలవరం అనే దమ్ము ఈరోజు ఇక్కడ ఉన్న congress పార్టీ నాయకులకు ఎవరికన్నా ఉందా? ఈరోజు polavaram జాతీయ హోదా ఇచ్చి అదే కేంద్రం నిర్మిస్తుంది కదా polavaram, కాబట్టి దానికి ఎన్డిఎస్ఏ రాదా? ఇప్పుడు ఎన్డిఎస్ఏ మొద్దు నిద్రపోతుంది అనుకోవాలన్నా? మరి ఇక్కడికి వచ్చిన చాలా అలర్ట్గా ఉన్న ఎన్డిఎస్ఏకి మరి ఇప్పుడు polavaram దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు, ఎందుకు దానిపైన రిపోర్ట్ ఇవ్వట్లేదు, కనీసం ఏం జరిగిందని కూడా చూడట్లేదు? చాలా చిన్నగా అనుంగు పత్రికలలో కూడా అక్కడున్న బాబుకు సంబంధించిన అనుంగు పత్రికలో చూసారు కదా, చిన్న వార్తని కొంచెం కొద్దిగా జారింది, చాలా చిన్నగా జారిందంట. ఇక్కడ చాలా చిన్నగా జారినా కూడా చాలా పెద్దగా జరిగిందని ఇస్తారు. సో ఒకసారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాటలు కూడా విందాం.
తట్టుకున్న kaleshwaram project, మేడిగడ్డ బ్యారేజు ఏమాత్రం వరద లేని సమయంలో ఎట్లా కూలిపోతుంది? ఎట్లా ఒక్క పిల్లరే, అది కూడా ఒక్క పిల్లర్కి ఎట్లా డ్యామేజ్ అవుతుంది? దాని మీద నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏమీ మాట్లాడలేదు. నేను ఎందుకు ఈ కంట్రోల్డ్ ఎక్స్ప్లోజన్ గురించి చెప్తున్నా అంటే, ఈ ఇదే సమయంలో ఉక్రెయిన్ రష్యా మధ్యలో జరుగుతున్న యుద్ధంలో భాగంగా కకోవ్కా అనే ఒక డ్యామ్ను, యాభై సంవత్సరాల డ్యామ్ను దుండగులు కంట్రోల్డ్ ఎక్స్ప్లోజన్తో పేల్చేసిండ్రు. వంద మంది చచ్చిపోయారు.
రష్యా ఉక్రెయిన్ మీద అభాండాలు వేస్తుంది, ఆ ఉక్రెయిన్ వచ్చేసి రష్యా పేల్చేసిందని చెప్తున్నది. వంద మంది చచ్చిపోయినారు ఆ డ్యాము పేల్చేయడంతో. యాభై సంవత్సరాల డ్యాము, నిప్రో రివర్ మీద కట్టిన డ్యామ్ అది. ఇప్పటి వరకు కూడా ఎట్లా పేల్చేసిండ్రో తెలియదు, కానీ పేల్చేసిండ్రని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. నిజానికి మహదేవ్పూర్ పోలీసులు కానీ లేకపోతే భూపాలపల్లి పోలీసులు కానీ వెంటనే చేసి ఉండాల్సిన తర్వాత అయినా ఆ పిల్లర్ల శాంపుల్స్, అక్కడ ఉండే భూమి శాంపుల్, అక్కడ మీటర్ రీడింగ్స్, డ్యాంలో ఉండే రకరకాల ఇన్స్ట్రుమేషన్ ఇన్స్ట్రుమెంటేషన్.
నిజం కదా, ఈరోజు ఒక్కొక్క స్టార్టింగ్లో ఇది కాదేమో అంటే ఇట్లా వి ప్రకాష్ కూడా బయట పెట్టినప్పుడు అరే అయ్యుంటుందా, అయ్యే అవకాశం ఉండుంటుందా అంటే why not, ఎందుకు కాకూడదు అనే డౌట్లు ఈరోజు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఎందుకంటే నిన్నటి నిన్న జరిగిన మనకి polavaramదే కనిపిస్తుంది కదా. ఇప్పుడు polavaramలో కాపర్ డ్యామ్ కుంగింది. కుంగిన విషయం వస్తే ఇమ్మీడియట్లీ వెను వెంటనే గుట్టు చప్పుడు కాకుండా పనులు చేసేస్తారు కదా. మరి అక్కడ జరిగినప్పుడు ఇక్కడ ఎందుకు దీన్ని ఇంత ఇది చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? నిజంగానే జనరల్గానే నిజంగా బాగా వరదలు వచ్చి ఆ వరదలకు కాను ఆ పిల్లర్ కుంగింది అనుకోవడానికి ఆ పిల్లర్ కుంగడంలో చాలా అనుమానాలు వస్తున్నాయి కదా. ఎందుకు ఆ రోజు మహదేవ్పూర్ పిఎస్లో దానిపైన అంటే పెద్ద పెద్ద శబ్దాలు వచ్చినాయి అని చెప్పేసి, అంటే పిల్లర్ కుంగినప్పుడు అంత పెద్ద శబ్దం వస్తుందా అనేది ఇప్పుడు డౌట్ వ్యక్తం చేస్తున్నారు. ఇచ్చింది ఎవరో కాదు, లోకల్ వాళ్ళు ఇచ్చిర్రు కదా. సో మరి ఆ రోజు అటు మరి ఆనాడు ఎందుకు బీఆర్ఎస్ సీరియస్గా తీసుకోవాలో అర్థం కాదు, కానీ ఇప్పుడు ఒక్కొక్క డౌటు బయటకు వస్తుంది దాని మీద, అసలు ఏం జరిగింది అనే దాని మీద ఏం జరిగి ఉంటుంది అసలు. ఇవాళ ఎన్డీఎస్సీ అంత ఇరవై నాలుగు గంటల్లోపే వచ్చి అంత అంత హుటాహుటిన వచ్చేసి వాళ్ళు నివేదికలు ఇవ్వడం కావచ్చు, దీనిపైన రిపేర్ చేయాల్సింది పోయి దాన్ని ఒక రాజకీయంగా మలిచిన నేపథ్యం చూసుకుంటే మాత్రం డెఫినెట్గా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు kaleshwaram అంటే ప్రాజెక్టు పిల్లర్లకి పగులు రావు, క్రస్ట్ గేట్లకు వస్తే రావచ్చేమో కానీ ఒక ఇంట్లో సపోజ్ ఎగ్జాంపుల్ కూడా చెప్పారు, ఒక ఇంట్లో పిల్లర్లకు పగులు రావు, ఉష్ణోగ్రత తేడాతో గోడలకి పగుళ్ళు వస్తాయి. kaleshwaram ప్రాజెక్టులోని ఒక్కటే ఇరవైవ నెంబర్ పిల్లర్కి క్రాక్ వచ్చిందంటే ఖచ్చితంగా బ్లాస్ట్ జరిగిందనే అనుమానాలు ఉన్నాయి అని అంటున్నారు. దీన్ని ఎందుకు ఈరోజు ఈ అనుమానాలని మనం గట్టిగా ధృవీకరించే పరిస్థితి ఎందుకు వస్తుంది జనాలు అంటే ఎలక్షన్ ముందు జరగడం. మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఎలక్షన్ ముందు జరిగిన విధానమే దీనికి డౌట్ వ్యక్తం అవుతుంది. ఒక్కొక్కటికి ఇప్పుడు బయట పెడితే ఇగో దీంట్లో మళ్ళీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరము అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు మేడిగడ్డ పిల్లర్ వద్ద భారీ శబ్దాలు వచ్చాయని ఆరోపించిన మేడిగడ్డ అసిస్టెంట్ ఇంజనీర్ రవికాంత్. సో ఈ మేరకు ఏం చేసిరు వాళ్ళు, రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండవ తేదీన మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన అసిస్టెంట్ ఇంజనీర్.
ఇంతవరకు ఎఫ్ఐఆర్ పట్ల చర్యలు ఎందుకు తీసుకోలేదు అనేసి ఆయన బీఆర్ఎస్ నాయకుడు ఈరోజు ఆయన సాక్ష్యాధారాలతో సహా ప్రశ్నిస్తున్నాడు. ఎందుకంటే అక్టోబర్లో జరిగింది కాబట్టి ఇంకా నవంబర్లో ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ నేపథ్యంలో ఇమ్మీడియట్లీ అంటే యుద్ధ ప్రాతిపదికన ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఉంది. ఈ నేపథ్యంలో యుద్ధ ప్రాతిపదికన అక్కడ బీఆర్ఎస్ ఆనాడు ప్రభుత్వంలో ఉంది, కానీ దానికి ఏమి చేయడానికి అవకాశం లేదు. అంటే కరెక్ట్గా ఎలక్షన్ల ముందలే అది కుంగిపోయే విధంగా, అంటే మీన్స్ అదంతా కూడా ఒక పిల్లర్ మొత్తం కూడా అంత ఇదిగా బ్రేక్ అయ్యే అవకాశం, మీన్స్ పగుళ్ళు ఆ రకంగా వచ్చినాయి అంటే నిజంగానే కేవలం ఆ నేచర్ మీన్స్ ఆఫ్ the ఎక్కువ ఫ్లడ్ వల్ల వచ్చేసి నిజంగానే కింద ఉన్న పిల్లర్ కింద ఉన్న ఇసుక అదంతా కొట్టుకపోయి పిల్లర్ కుంగితే నిజంగా కుంగితే అంత సౌండ్ వస్తుందా అనేసి చాలా మందికి ఇప్పటికి ఉంది ఆ డౌట్. మరి దట్ అది కూడా ఏంది, ఎలక్షన్కి వన్ మంత్ ముందు జరిగిన నేపథ్యంలో ఎందుకు అసలు చర్యలు లేవు? రెండోది దాన్ని రిపేర్ చేయకపోగా ఇమ్మీడియట్లీ ఏం చేసింది మళ్ళీ ఎన్డిఎస్ఏ వచ్చేసి అసలు టప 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 అనేసి ఇమ్మీడియట్లీ అంతా. కానీ మరి ఈరోజు ఎందుకు polavaram కి వెళ్ళట్లేదు? కానీ ఏం చేశారు ఇమ్మీడియట్లీ ఇక kaleshwaram కూలేశ్వరం అని అందుకున్నారు. ఇక ఈరోజు మరి అదే polavaram న్ని polavaram కూలవరం అని అనగలుగుతారా అనే దమ్ము ధైర్యం ఒకవేళ ఉందా అంటే ఎన్డిఎస్ఏ మరి ఆ రోజు అంత మెలకువగా ఉండి జరిగిన ఇమ్మీడియట్లీ ఇరవై నాలుగు గంటల్లోనే వచ్చేసి టకటక ప్రా పైన చూసేసి చాలా ప్రమాదంలో ఉంది డ్యామ్ అది ఇది అనేసి చెప్పేసిపోయారు కదా. మరి ఇది దీని గురించి polavaram గురించి ఎందుకు రాలేదు ఎన్డిఎస్ఏ? అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎన్డిఎస్ఏ మొద్దు నిద్రపోతుందట. ఇక్కడ ఖచ్చితంగా bjp అండ్ congress కలిసి కుట్ర చేసిరు అనుకోవాలి. ఏంటి అసలు దీనిని సారాంశం ఏంటి అనేది ఇప్పటికీ కూడా చాలా డౌట్గానే ఉందనేసి ఈరోజు ఇక్కడ వస్తున్న డౌట్ల ప్రకారం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తున్న విధానం కావచ్చు, ఇంతకుముందు వి ప్రకాష్ కానీ జరిగిన విషయాలు చూస్తుంటే మాత్రం ఏదో జరిగిందనే డౌట్ మాత్రం ఈరోజు పెద్దగా వ్యక్తం అవుతుంది. ఎలక్షన్ ముందు దీన్ని వీళ్ళు పావుగా వాడుకోవడము, దట్ దాని తర్వాత ఎలక్షన్ తర్వాత కూడా అధికారంలోకి వచ్చి ఇరవై నెలలైన నేపథ్యంలో ఇరవై నెలల్లో రెండున్నర లక్షల కోట్ల అప్పు తెచ్చి అవి ఏం చేసిరో అర్థం కాక కనీసంగా ఇప్పటి వరకు దాంట్లో ఒక తట్టెడు ఇసుకను కూడా వెయ్యలేకపోయినరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. దాన్నే అదునుగా చేసుకొని దాన్నే పావుగా వాడుకొని రాజకీయం చేస్తూ ఇంకా ఆనాడున్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనేసి దాని మీద కమిషన్ వేసి ఆరు వందల అరవై పేజీల నివేదికలో అరవై పేజీలు దాన్ని మొత్తం కంప్రెస్ చేసి రాసి ఇదేదో జరిగిందని చెప్పే ప్రయత్నం చేశారు కేబినెట్ సమావేశంలో. కానీ ఆ ఆరు వందల అరవై పేజీలు పబ్లిక్ డొమైన్లో పెట్టుంటే ఖచ్చితంగా పాయింట్ టు పాయింట్ అర్థమయ్యేది ప్రజలకు, నిజంగానే జరిగిందా, అసలు నిజంగానే కావలసుకునే కూలగొట్టేలు ఎవరన్నా కడతారా ప్రాజెక్టులు?
అంటే ఎంత నీచానికి దిగజారి మాట్లాడు అనుకోవచ్చు అసలు. ఒక్కొక్క డౌట్లు వ్యక్తం అవుతున్న నేపథ్యంలో
రీడింగ్స్, అదేవిధంగా సీస్మిక్ డేటా అంటే భూకంపం ఏమైనా ఒక మైల్డ్ తక్కువ తీవ్రత ఉన్న భూకంపం ఏమైనా వచ్చిందా అన్న డేటా, అదేవిధంగా కాల్ డీటెయిల్స్ అందరివి తీసుకోవాలి. అసాంఘిక శక్తులు, ఈ అసాంఘిక శక్తులు ఎవరై ఉండొచ్చు? రేవంత్ రెడ్డా, బండి సంజయ, లేకపోతే గంగాపురం కిషన్ రెడ్డా? వీళ్ళ మొబైల్ ఫోన్స్ ఏంటి? వీళ్ళ అనుచరుల మొబైల్ ఫోన్స్ ఏంటి? వీళ్ళ టవర్ లొకేషన్స్ ఎక్కడున్నాయి? అక్కడ ఎవరెవరి టవర్లు, అక్కడ ఎవరెవరి మొబైల్ ఫోన్స్ ఆపరేట్ చేసినా ఆ రోజు మొబైల్ ఫోన్ అంటే మరి మీకు త్రీ హండ్రెడ్ సిక్స్టీ డిగ్రీస్ ఉంటాయి. త్రీ హండ్రెడ్ సిక్స్టీ డిగ్రీస్లో one twenty degrees, one twenty degrees, one twenty degrees ఆ సెక్టర్లో ఎవరెవరి మేడిగడ్డ సెక్టర్లో ఎవరెవరి మొబైల్ ఫోన్స్ పనిచేసినాయి ఆ రోజు. భారీ వరదలు ఇరవై తొమ్మిది లక్షల క్యూసెక్కులు తట్టుకున్న kaleshwaram project, మేడిగడ్డ బ్యారేజు ఏమాత్రం వరద లేని సమయంలో ఎట్లా కూలిపోతుంది? ఎట్లా ఒక్క పిల్లరే, అది కూడా ఒక్క పిల్లర్కి ఎట్లా డ్యామేజ్ అవుతుంది? దాని మీద నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏమీ మాట్లాడలేదు. నేను ఎందుకు ఈ కంట్రోల్డ్ ఎక్స్ప్లోజన్ గురించి చెప్తున్నా అంటే, ఈ ఇదే సమయంలో ఉక్రెయిన్ రష్యా మధ్యలో జరుగుతున్న యుద్ధంలో భాగంగా కకోవ్కా అనే
సో ఎగ్జాంపుల్గా ఉదాహరణకైనా ఉక్రెయిన్కి రష్యా మధ్యలో జరిగిన దాంట్లో ఒక ప్రాజెక్టు గురించి కూల్చిన వివాదంలో ఇద్దరు ఒకరి మీద ఒకరు వేసుకున్న వైనాన్ని కూడా గుర్తు చేసిరు. అయితే ఇది వైనాటి ఎందుకు జరగలేదు అనేది కూడా ఆలోచించే పరిస్థితికి ఈరోజు తీసుకొచ్చారు. నిజమే, కరెక్టే. ఎలక్షన్లు ముందులా అది ఒకటే పిల్లరు, that వరద లేని సమయంలో ఎలా జరిగింది, లేకపోతే ఏమన్నా మైన్యూట్గా ఏమన్నా భూకంపం వచ్చిందా, అసలు ఏం జరిగింది అనే విషయాన్ని ఇంతవరకు బయటకు తీయలేకపోయింది, ఎన్డీఎస్ఏ దాని మీద వర్క్ చేయలేకపోయింది అనేసి కరెక్టే అనిపిస్తుంది కదా. అంటే యుద్ధ పా ఇప్పుడు తర్వాత వాళ్ళు వచ్చిన వన్ మంత్కు, ఇప్పుడు నవంబర్ థర్టీ ఫస్ట్కు ఎలక్షన్ జరిగింది అనుకో, థర్టీ ఆర్ థర్టీ ఫస్ట్ డిసెంబర్లో రిజల్ట్ వచ్చేసింది. దాని తర్వాత ఎందుకు దాన్ని ఎందుకు పట్టించుకోలేదు? కావలసుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దాన్ని ఇంకా రాజకీయమే చేస్తారు తప్ప దాన్ని తెలంగాణలో ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ని దాంట్లో ఒక పిల్లర్ కూలిపోతే దాన్ని రిపేర్ చేయకుండా సాకులు వెతుకుతూ సాకులు వెతుకుతూ ఈరోజు ఎక్కడెక్కడో దాని గురించి చెడ్డగా మాట్లాడుతున్న వైనం కనిపిస్తుంది. కానీ దాన్ని రిపేర్ చేస్తే మళ్ళీ ప్రజలకు పనికొస్తుంది, రైతులు కదా తెలంగాణలో బాగుపడతారనే దృష్టి లేకుండా చేస్తున్నారంటే ఖచ్చితంగా దాన్ని పేల్చుంటారేమో, ఏదో జరిగింది. ఆ ఒక్క పిల్లర్ బ్లాస్ట్ అవ్వడానికి ఏదైనా ఖచ్చితమైన కారణం ఉండొచ్చు. అది రేవంత్ రెడ్డి ఎందుకు చేసి ఉండకూడదు, ఎందుకంటే ఆయనే అతి ఎక్కువగా దాని గురించి చిలువలు పలువలుగా చేసి మాట్లాడుతున్న వైనం. ఎందుకంటే నోరు తెరిస్తే kaleshwaram అండ్ కూలేశ్వరం అని మాట్లాడుతున్న వైనం చూస్తుంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, జరిగింది అనడానికి ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతున్న మాటల్లో కూడా దాన్ని అంటే ఏకీభవించాల్సి వస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు కూడా ఈరోజు ఒక డౌట్ మొదలైంది, అరే వీళ్ళు kaleshwaram అడ్డు పెట్టుకురు, అధికారంలోకి వచ్చారు, మరి దాని తర్వాతనైనా దాన్ని ఇంకా రిపేర్ చేయకుండా దాన్నే ఇంకా కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టుగా పీకుతురు తప్ప అది అంటే ఇంకొక పెద్ద భయంకరమైన ఒక కుట్ర కూడా జరుగుతుంది అంటున్నారు. ఇప్పటిదాకా ఏమైంది, kaleshwaram కూలేశ్వరం అని కూలని కాళేశ్వరాన్ని మూడు బరాజులు కూడా చాలా వీక్గా ఉన్నాయి. మూడు బరాజులు కూడా సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ, ఈ మూడు బరాజుల పైన భారీ కుట్ర చేస్తున్నారు. రేపు మళ్ళీ congress పార్టీ ఎలక్షన్ల ముందు దాన్ని టోటల్గా కొలాప్స్ చేసే ప్రయత్నం చేయబోతుందనే భారీ కుట్ర జరుగుతుందని కూడా మాట్లాడుకుంటున్నారు. జరగచ్చు కూడా. ఎలక్షన్లో గెలవడానికి, ఎలక్షన్ల గట్టెక్కడానికి ఒక పిల్లర్ని ఖచ్చితంగా ఏదో చేసి ఉంటారు అనేసి ఈరోజు ఒక్కొక్క అనుమానాలు బయటకు వస్తున్న నేపథ్యంలో రేపు ఎలక్షన్లో ఖచ్చితంగా దాన్ని కొలాప్స్ చేసే ప్రయత్నం చేస్తారు కదా అని అంటున్నారు. ఎందుకు వీళ్ళకి ఒక పెద్ద ఒక సాకు కావాలి రేపు ఎలక్షన్లకు మళ్ళీ కావాలంటే, చూసిరా మేము ఆనాడు చెప్పినాము kaleshwaram కూలేశ్వరం అని, ఇప్పుడు చూసిరా మొత్తం ఇది కొట్టుకోపోయిందని చెప్పి మళ్ళీ ఏదో ఒక రాజకీయం చేయడానికి తెరలేపుతున్నారు అనేసి. సో నిజంగానే ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి. రెండోది, ఈ ఎలక్షన్ల లోపే ప్రాజెక్టు రిపేర్ కనుక జరగకపోతే మాత్రం డెఫినెట్గా ఆ ఒక్క దుర్మార్గానికి పాల్పడే అవకాశం ఉంటుందనేసి ఈరోజు అక్కడ ఆ ఏవేవైతే బరాజులు ఉన్నాయో ఆ బరాజుల దగ్గర ఉన్నోళ్ళు కావచ్చు, లేదు ఆ kaleshwaram నీళ్లు చూసి వాటి వల్ల పంటలు పండించుకున్న రైతులు కూడా మాట్లాడుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఎంతకైనా దిగజారుతారు. ఇవాళ ఏమర్థం అవుతుందంటే రాజకీయాల కోసము ప్రజలకు అవసరమయ్యే ప్రాజెక్టులు కూల్చడానికైనా సిద్ధపడతారు, ఏదైనా అంటే అలాంటి పరిస్థితిని తీసుకొచ్చిర్రు తెలంగాణకు అనేది ఈరోజు మాట్లాడుకుంటున్న వైనం కనిపిస్తుంది. సో దీంట్లో చాలా విషయాలు కూడా ఫోకస్ పెడితే అసలు ఏం జరిగింది ఆ రోజు అనేది బయటపడే అవకాశం అయితే ఉంటుంది.